భారత్ మాతాకి. ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు గావ్ చలో, బస్తీ చలో, మన మన్సూరాబాద్ లో బస్తీ చలో కార్యక్రమము మన్సూరాబాద్ డబుల్ బెడ్రూమ్ల దగ్గర కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా తడకమల్ల రవికుమార్, విజయ్ కుమార్ గారు, అదేవిధంగా కొత్త రవీందర్ గౌడ్ గారు వచ్చారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ డబుల్ బెడ్రూమ్లు అక్కడ గాలిపోచమ్మ, మన్సూరాబాద్ గాలిపోచమ్మ గుడిని సాఫ్ చేసి ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ సాఫ్ చేసుకుంటా ఇక్కడ ఇంకుడు గుంత ఉన్నది. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంకుడు గుంతలను కానీ ఎక్కడైనా చెరువులను గిరువులను అన్ని నాశనం చేశారు. ఇలా హైదరాబాద్ లో నీళ్ల కరువు రావడానికి 200 బోర్లు, 500 బోర్లు కూడా ఎండిపోవడానికి కారణం కూడా వాళ్ళే. ఇలాంటి రీఛార్జ్లని వెంటనే చేయాలని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మొత్తము ఇంకుడు గుంతని రిపేర్ చేసి దీన్ని మళ్ళీ రివైజ్ చేసేయడం జరుగుతుంది. ఈ గతంలో అయితే జిహెచ్ఎంసీ వాళ్ళు రివైజ్ ఎప్పుడు 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఇంకుడు గుంతలు అన్ని రిపేర్ చేద్దరు, కొత్త ఇంకుడు గుంతలు పెడతారు. దీన్ని 2 సంవత్సరాలు అయింది ఎవరు చేయక. భారతీయ జనతా పార్టీ మన్సూరాబాద్ శాఖ నుంచి ఇవన్నీ చేయడం జరుగుతుంది ఈరోజు. భారత్ మాతాకి.